హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో ఆత్మ సంతృప్తి కథ విందాం. ఉదయగిరిని పాలించే రాజు ఎప్పుడూ దిగులుగా ఉండేవాడు. రాజ్యాధికారం, సకల సంపదలు ఉన్నా ఇంకా ఏదో వెలితి ఉన్నట్టు బాధపడేవాడు. అదే విషయం ఒక స్వామీజీకి చెప్పి పరిష్కారం కోరాడు. స్వామీజీ కొన్ని క్షణాలు ఆలోచించి, సంతోషంగా జీవించే వ్యక్తి చెప్పులు తెచ్చుకొని ధరిస్తే మీ సమస్య తీరిపోతుంది అన్నాడు. రాజు ఆస్థానంలోని అందరినీ పిలిపించి, మీరంతా సంతోషంగా జీవిస్తున్నారా అని అడిగాడు. ఎవరూ అవును అనలేదు. దీంతో మీకు వారం గడువిస్తున్నాను, రాజ్యం మొత్తం జల్లెడ పట్టి సంతోషంగా జీవించే వ్యక్తిని కనిపెట్టి తీసుకురండి అని భటులను ఆదేశించాడు. రాజ్యం మొత్తం గాలించినా ఏ సమస్య లేకుండా జీవిస్తున్న వాళ్లు ఒక్కరూ కనిపించలేదు. అదే విషయం వాళ్లు రాజు దృష్టికి తీసుకొనొచ్చారు. ఆయన అసంతృప్తితో నేనే ఆ వ్యక్తిని కనిపెడతా అంటూ బయలుదేరాడు. అడవికి దగ్గర్లో చక్కగా పాటలు పాడుకుంటూ ఆవులను మేపుతున్న ఒక వ్యక్తి రాజుకు కనిపించాడు. రాజు అతని దగ్గరికెళ్లి, నువ్వింత ఆనందంగా పాటలు పాడుతున్నావు, నీకు సమస్యలేమీ లేవా అని అడిగాడు. నాకేం, కాళ్ళు చేతులు చక్కగా ఉన్నాయి, సరిపడా సంపాదించుకుంటున్నా, హాయిగా పశువుల్ని కాస్తున్నా, ఇంతకంటే ఇంకేం కావాలి అన్నాడతను. ఆ మాటలు వినగానే తనకు కావలసిన వ్యక్తి దొరికాడని రాజు తెగ సంబరపడ్డాడు. నీకు కావలసినంత డబ్బిస్తాను, నీ చెప్పులు నాకు కావాలి అని అడిగాడు. అయ్యో దొరా, నాకసలు చెప్పులే లేవు, మీకెలా ఇవ్వగలను అన్నాడా కాపరి. సన్యాసి చెప్పిన మాటలు చేతనవర్మకు అప్పుడు అర్థమైంది. కనీసం కాళ్లకు చెప్పులు కూడా లేకున్నా ఆ పశువుల కాపరి ఎంతో సంతోషంగా జీవిస్తున్నాడు. దేశాన్నేలే నేను ఉన్నవాటిని వదిలి లేని వాటి కోసం ఆలోచించడం సరికాదు అని అనుకున్నాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.